Adugaduguna dandalayyo అడుగడుగున దండాలయ్యో ఏడు కొండల వెంకటస్వామి. అడుగడుగున దండాలయ్యో ఏడు కొండల వెంకటస్వామి. గోవింద నామాలు చెప్పుకుంటూ గోవింద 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 నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. అడుగడుగున దండాలయో. గొడ్డు గోదా తోలుకొని అతరింటి కడ అప్పజెప్పి, గొడ్డు గోదా తోలుకొని అతరింటి కడ అప్పజెప్పి, మూట ముల్లే ఎత్తుకొని బిడ్డ పాపను సంకన పెట్టి, మూట ముల్లే ఎత్తుకొని బిడ్డ పాపను సంకన పెట్టి, గోవింద నామాలు చెప్పుకుంటా గోవింద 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 నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. అడుగడుగున దండాలయో. తెలిసి తెలియని మూడులమయ్య తప్పలు ఎంచకు తిరుమల స్వామి. తెలిసి తెలియని మూడులమయ్య తప్పులు ఎంచకు తిరుమల స్వామి. కోటి పున్నాల కోనేటిలోన స్నానాలు చేసేము మొక్కులు తీర్చేము. కోటి పున్నాల కోనేటిలోన స్నానాలు చేసేము మొక్కులు తీర్చేము. వరాహస్వామిని మొక్కుకొని నిన్ను చూడవచ్చేము. వరాహస్వామిని మొక్కుకొని నిన్ను చూడవచ్చేము. గోవింద నామాలు చెప్పుకుంటూ గోవింద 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 నామాలు చెప్పుకుంటూ కాలినడకను కొండకు వచ్చేము. అడుగడుగున దండాలయో. పూలంగి సేవంట పుష్పయాగమంట డోలోత్సవాలంట బ్రహ్మోత్సవాలంట సహస్ర దీపాలంకరణంట. పూలంగి సేవంట పుష్పయాగమంట డోలోత్సవాలంట బ్రహ్మోత్సవాలంట సహస్ర దీపాలంకరణంట. బంగారు శిఖరాల గుడిలోన కొలువున్న ఓ సామి, బంగారు శిఖరాల గుడిలోన కొలువున్న ఓ సామి, కోటి కోటి దండాలయ్య కోరిన కోర్కెలు తీర్చే స్వామి. కోటి కోటి దండాలయ్య కోరిన కోర్కెలు తీర్చే స్వామి. అడుగడుగున దండాలయో అడుగడుగున దండాలయ్యో ఏడు కొండల ఎంకన్న స్వామి, అడుగడుగున దండాలయ్యో ఏడు కొండల వెంకటస్వామి. గోవింద నామాలు చెప్పుకుంటూ గోవింద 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 నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. గోవింద నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. అడుగడుగున దండాలయో.